ఇప్పటికే national crush Rashmika Mandanna pan ఇండియాలో సంచలన బ్యూటీగా మారిపోయింది. పుష్ప 2 విజయంతో పాన్ ఇండియాలో ఆమె రేంజ్ అంతకంతకు రెట్టింపైంది. కొన్నాళ్ల పాటు rashmika కెరీర్కి ఎలాంటి ఢోకా లేదు. జీవితం నల్లేరు మీద నడకలా సాగిపోతుంది. వద్దన్న అవకాశాలు వస్తూనే ఉంటాయి. rashmika సైతం తాను ఏమాత్రం ఊహించని ఫేజ్కి వెళ్ళిపోయింది. స్టార్ హీరోలే ఆమె కోసం ఎదురుచూసే రోజులు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. బెంగళూరు నుంచి ఓ నటి ఇంతగా సంచలనం అవ్వటం అన్నది ఇదే తొలిసారి. ప్రస్తుతం rashmika చేతిలో చాలా ప్రాజెక్టులున్నాయి. ఈ నేపథ్యంలో అమ్మడు అట్లీ ప్రాజెక్టులోనూ భాగమయ్యే అవకాశం కనిపిస్తోంది. జవాన్ తర్వాత అట్లీ బాలీవుడ్, కోలీవుడ్లో భారీ మల్టీ స్టారర్కు రంగం సిద్ధం చేస్తున్నాడు. హిందీ నుంచి సల్మాన్ ఖాన్ హీరోగా తీసుకుంటున్నాడు. అలాగే కోలీవుడ్ నుంచి రజనీకాంత్ గాని కమల్ హాసన్ గాని తీసుకుని భారీ మల్టీ స్టారర్ చేయాలని చూస్తున్నాడు. ఇప్పటికే స్టోరీ సిద్ధమైంది. బాలీవుడ్ నుంచి దాదాపు సల్మాన్ ఖాన్ ఫైనల్ అయినట్లే. కోలీవుడ్లో హీరో విషయంలో ఇంకా తర్జన భర్జన నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఇదే ప్రాజెక్టులో rashmika mandannaని ఓ హీరోయిన్గా తీసుకోవాలనుకుంటున్నాడట. ఇటీవలే అట్లీ స్టోరీ వినిపించాడట. నచ్చటంతో rashmika కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని సమాచారం. ఇలాంటి సమయంలో rashmika మల్టీ స్టారర్లో భాగమైతే ఆమె క్రేజ్ ఇంకా రెట్టింపు అవుతుంది. ఇప్పటికే rashmika హీరోయిన్గా సల్మాన్ ఖాన్తో కలిసి సికిందర్ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. సీనియర్ హీరోతో అమ్మడు కొన్ని రొమాంటిక్ సన్నివేశాల్లోనూ నటిస్తుందని ప్రచారం ఉంది. తాజాగా మరోసారి అదే హీరో మల్టీ స్టారర్లో ఛాన్స్ రావటం అంటే గొప్ప విషయమే. అట్లీ సినిమాలో హీరోయిన్ల పాత్రకు మంచి స్కోప్ ఉంటుంది, పెర్ఫార్మెన్స్కి ఛాన్స్ ఉంటుంది. అలాంటి అవకాశాన్ని rashmika ఎందుకు వదులుకుంటుంది?